ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. దుకాణం సర్దుకొని సౌత్ ఆఫ్రికా వెళ్లిపోతానని ట్రంప్ వ్యాఖ్యానించారు. అయితే బిగ్ బ్యూటిఫుల్ బిల్ ను వ్యతిరేకించిన ఎలాన్ మస్క్ బిల్లు పాస్ అయితే రేపే కొత్త పార్టీ పెడతానని ప్రకటించారు. దీంతో మస్క్ స్టేట్మెంట్ పై ట్రంప్ సీరియస్ అయ్యారు. ఖర్చులను తగ్గిస్తామని చెప్పిన రిపబ్లికన్ నాయకులు ఇప్పుడు భారీ ఖర్చులకు మద్దతు ఇస్తున్నారు. అమెరికా సెనెట్ లో ప్రస్తుతం ఓట్ల పోరు కొనసాగుతోంది. రిపబ్లికన్లు ట్రంప్ రెండో పదవీ కాలానికి కీలకమైన ఈ బిల్లును ఆమోదించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ బిల్లు ఆమోదితమైతే ప్రజల కోసం నిజంగా పనిచేసే కొత్త రాజకీయ పార్టీ అమెరికా పార్టీని రేపే స్థాపిస్తానంటూ మస్క్ తెలిపారు. అమెరికా ప్రభుత్వం నుంచి పొందిన సబ్సిడీలను మస్క్ చూసుకోవాలని అన్నారు ట్రంప్. అమెరికా చరిత్రలోనే ఎవరూ పొందలేనంత సబ్సిడీలు మస్క్ పొందారని, అలాంటి వ్యక్తి తన ప్రభుత్వంలో డీఓజీఈ చీఫ్ గా పనిచేశారని కూడా తెలిపారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు నాకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారని అన్నారు. ఒకవేళ ఆ సబ్సిడీలే వద్దనుకుంటే ఆయన తన వ్యాపారాలను బంద్ చేసుకోవచ్చునని, అమెరికా వదిలి దక్షిణాఫ్రికాకు తిరిగి వెళ్లిపోవచ్చునని అంటూ ట్రంప్ వ్యాఖ్యానించారు.